ఈ రోజు అంటే 7th November మనకి 1875లో బంకిం చంద్ర చటర్జీ గారు ఈ వందేమాతరం అనే నేషనల్ సాంగ్ ని మనకి తీసుకురావడం జరిగింది. అప్పుడు అంటే బ్రిటిష్ రూల్ ఉన్న టైంలో చాలా వరకు మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ ఉన్న టైంలో ఈ సాంగ్ బంకిం చంద్ర చటర్జీ రాసి ఇది ఒక అంటే నేషనాలిటీ ఫీలింగ్ ని అందరిలో ఇన్కల్కేట్ చేసిన దానికి ఒక సిగ్నిఫికెంట్ చేంజ్ తీసుకువచ్చింది. ఇప్పుడు రవీంద్రనాథ్ ఠాగూర్ గారు రాసిన నేషనల్ యాంథమ్ ఏముందో అలాగే ఈ నేషనల్ సాంగ్ వందేమాతరం కూడా ఒక అంటే సిగ్నిఫికెంట్ ఇంపాక్ట్ తీసుకువచ్చి మన ఫ్రీడమ్ ఇండిపెండెన్స్ రావడానికి మెయిన్ రోల్ ప్లే చేసింది. కాబట్టి ఈ నేషనల్ సాంగ్ ని మనము కమామరేట్ చేయాలి అండ్ సెలబ్రేట్ చేయాలి అని. అండ్ ఇప్పుడు ఈ ఇయర్ కి మనకి 150 ఇయర్స్ కూడా కంప్లీట్ అయింది కాబట్టి నెక్స్ట్ వన్ ఇయర్ అంటే ఈ నవంబర్ 7th నుంచి నెక్స్ట్ నవంబర్ 7th వరకు వన్ ఇయర్ వరకు డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్ ని పెట్టుకొని దీని గురించి, ఈ వందేమాతరం సాంగ్ గురించి ప్లస్ బంకిం చంద్ర చటర్జీ గురించి, వాళ్ళ కాంట్రిబ్యూషన్ గురించి డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్ లో డిఫరెంట్ యాక్టివిటీస్ పెడుతూ మనం కమామరేట్ అండ్ సెలబ్రేట్ చేయాలి అని ఆనరబుల్ పిఎం ఈ ఒక ఇనిషియేటివ్ తెచ్చారు. దాని భాగంగా ఈ రోజు మనము ఇనాగ్రేట్ అంటే ఈ వందేమాతరం మాస్ సాంగ్ పాడి స్టార్ట్ చేస్తున్నాము. డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ఇది కంటిన్యూ చేయాలి అని కోరుకుంటూ అందరూ దీంట్లో పార్టిసిపేట్ చేసిన దానికి thank you చెప్తూ సెలవు తీసుకుంటాను. Thank.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.